మోకాళ్ల నొప్పులతో బాధపడేవారు జాయింట్ రీప్లేస్మెంట్ చేయించుకునేందుకు భయపడాల్సిన పనిలేదు. కరీంనగర్ మెడికోవర్ ఆసుపత్రి ఆర్థోపెడిక్ సర్జన్ల డాక్టర్ వేణుగోపాల్, డాక్టర్ రాకేష్ అన్నారు. బుధవారం ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. శరీరంలోని అన్ని భాగాలకు చేస్తున్న సర్జరీల మాదిరిగానే మోకాలు, తొంటి సర్జరీలలో అత్యాధునిక టెక్నాలజీ అందుబాటులోకి వచ్చిందన్నారు. 50 సంవత్సరాలు దాటిన వారిలో మోకాలు, కీలు అరుగుదల సహజంగానే ఉంటుంది అన్నారు. అయితే ఇందులో 4 స్టేజీలు ఉంటాయన్నారు. ఎంఆర్ఐ పరీక్ష ద్వారానే కీళ్ల అరుగుదల ఏ స్టేజ్లో ఉందో తెలుసుకునే అవకాశం ఉంటుంది అన్నారు. 1, 2 స్టేజీలలో PRP, hyaluronic ఇంజెక్షన్లు, మెడికేషన్, ఫిజియోథెరపీతో కొంత ఉపశమనం కలుగుతుందని, అది కూడా 50% మాత్రమే ఫలితం ఉంటుందని తెలిపారు. అయితే 3, 4 స్టేజీలలో మాత్రం ఖచ్చితంగా మోకాలు రీప్లేస్మెంట్ సర్జరీ తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుందన్నారు. ఎవరైనా 3, 4 స్టేజీల్లో కూడా ఈ ఇంజెక్షన్లతో గుజ్జు పెరుగుతుందని, మోకాలు, తొంటి నొప్పులు మాయం చేస్తామని చెప్తే చేసే ప్రకటనలను కూడా నమ్మి మోసపోవద్దన్నారు. స్టిరాయిడ్స్ ఇవ్వటం వల్ల సర్జరీ కూడా చేయలేని పరిస్థితి వస్తుందన్నారు. ఇలాంటి ప్రయోగాలు సురక్షితం కాదని, డయాబెటిక్, ఇతర దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వారికి వీటి వల్ల మోకాళ్లలో ఇన్ఫెక్షన్లు వచ్చే ప్రమాదం ఉందన్నారు. టోటల్ తుంటి జాయింట్ రీప్లేస్మెంట్ తోటి 90% సక్సెస్ రేటు ఉందన్నారు. మోకాళ్ల నొప్పుల కారణంగా నడక మానేస్తే లేనిపోని ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయని, అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే సర్జరీ చేసుకోవడమే మంచిదన్నారు. పెయిన్లెస్ సర్జరీలు అందుబాటులోకి వచ్చాయని, మోకాలు అరుగుదల సమస్యలు ఉంటే స్పెషలిస్ట్ వైద్యులను సంప్రదించి చికిత్స తీసుకోవాలన్నారు. ఆసుపత్రి సెంటర్ హెడ్ గుర్రం కిరణ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ విలేకరుల సమావేశంలో anaesthesia head doctor Vinay, superintendent doctor Priyanka, marketing manager Kota Karunakar తదితరులు పాల్గొన్నారు.
మోకాళ్ళ నొప్పులు రావడానికి రీజన్స్ వచ్చేసి ఒకటేమో వయసు వల్ల వస్తుంది. అంటే చాలా years wear and tear changes వల్ల వస్తుంది. రెండోది కొంతమందికి కీళ్ళవాతం ఉంటుంది. కీళ్ళవాతం అంటే మోకాళ్ళ నొప్పులతో పాటు మిగతా చిన్న చిన్న వేళ్ళల్లో అట్లాంటి కీళ్ళు కూడా ఇన్వాల్వ్ అయితే అప్పుడు కీళ్ళవాతం వల్ల వచ్చిన మోకాళ్ళ నొప్పులు అన్నట్టు. ఇంకొక మూడో రకం థర్డ్ రీజన్ వచ్చేసి కొంతమందికి ఇంతకుముందు ఏదైనా కింద పడడం కానీ, యాక్సిడెంట్ కానీ అట్లా అయినప్పుడు మోకాళ్ళలో డ్యామేజ్ అవుతే అట్లాంటిది తొందరగా అరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవి మెయిన్గా మోకాళ్ళ నొప్పులు రావడానికి 3 మెయిన్ రీజన్స్. ఇంకా చిన్న చిన్న రీజన్స్ కూడా ఉంటాయి. సో వీటికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, లేకపోతే రాకుండా ఉండాలంటే ఏం చేయాలన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెయిన్గా రాకుండా ఉండాలి అంటే మనం ఎప్పుడైనా మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా రాకుండా ఉండాలంటే వాటిపైన స్ట్రెయిన్ పడకుండా చూసుకోవాలి.
అది కాకుండా మన తుంటి జాయింట్లో ఒక ప్రాబ్లం వస్తుంది, avascular necrosis of hip joint అంటారు. అంటే ఈ మధ్యకాలంలో కోవిడ్ తర్వాత మనం చాలా ఎక్కువ చూస్తున్నాం. అంటే తుంటి జాయింట్కి మన బ్లడ్ సప్లై తక్కువ అవడం వల్ల ఆ తుంటి జాయింట్లో ఉన్న బాల్ కొంచెం కరిగిపోతుంది. దాన్నే మనం ఏవాస్కులర్ నెక్రోసిస్ ఆఫ్ హిప్ అంటాము. దానికి కూడా చాలామంది బయట ప్రమోట్ చేస్తూ ఉంటారు, ఇంజెక్షన్స్ తీసుకోవడం వల్ల అది ప్రాబ్లం ప్రివెంట్ చేయొచ్చు మనము, కొన్ని ఎలక్ట్రోమాగ్నెటిక్ థెరపీ వల్ల ప్రాబ్లం ప్రివెంట్ చేయొచ్చు. అలాంటిది ఏది స్టడీస్ లేదండి. దానికి కూడా 4 స్టేజెస్ ఉంటాయి, స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3, స్టేజ్ 4. స్టేజ్ 1లో కానీ స్టేజ్ 2లో ఉన్నప్పుడు కొన్ని ప్రివెంటివ్ సర్జరీస్ ఉంటాయి, కోర్ డీకంప్రెషన్ అంటాం, ప్లస్ పేషెంట్ది బోన్ మ్యారో ఆస్పిరేట్ తీసుకుని మళ్ళీ అక్కడ ఇంజెక్ట్ చేయడం వల్ల అది కూడా మళ్ళీ ఈక్వివోకల్ రిజల్ట్స్, అంటే ప్రూవన్ బెనిఫిట్ లేదు, కానీ ఒక 50-50 ఛాన్సెస్ ఉంటుంది దాన్ని ప్రోగ్రెస్ అవ్వకుండా ఉంచడానికి.